హాయ్ ఫ్రెండ్స్, ITI చేసిన వాళ్ళకి చాలామందికి అయితే ఒక కల ఉంటుంది, నేవల్ డాక్యార్డ్లో అప్రెంటిస్షిప్ చేయాలని. ఎందుకు అంతలాగా అంటే ఒక కలలాగా పెట్టుకుంటారంటే, డాక్యార్డ్లో అప్రెంటిస్షిప్ చేస్తే మ్యాక్సిమం 99% ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి మీరు చాలా దగ్గరలో ఉన్నట్టు అనమాట. ఎందుకంటే మన నేవల్ డాక్యార్డ్స్ ముంబై కానీ, విశాఖపట్నం కానీ, కొచ్చి కానీ, అండమాన్ కానీ, ఈ డాక్యార్డ్స్లో మీరు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా సరే వీళ్ళకి ప్రత్యేకంగా ఓన్లీ డాక్యార్డ్లో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకే డైరెక్ట్గా డాక్యార్డ్లోనే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. దానికోసం డాక్యార్డ్లో అప్రెంటిస్షిప్ చేయాలని చాలామందికి అయితే కల ఉంటుంది. సో ఫ్రెండ్స్, అటువంటి మంచి నోటిఫికేషన్ అయితే మనకి ఈ సంవత్సరానికి ఇప్పుడు వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, 2025-26 బ్యాచ్కి గాను అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ వచ్చింది. ఇది ఫస్ట్ మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేయాలి. అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు మళ్ళీ డాక్యార్డ్, నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నంకు పంపించవలసి ఉంటుంది. ఇక how to apply video కూడా మనకి వీలైనంత తొందరలో మన ఛానల్లో వస్తుంది. ఎవరు కూడా కంగారు పడి ఎటువంటి మిస్టేక్స్ చేయొద్దు, వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకోవద్దు. ఏ విధంగా అప్లై చేయాలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఆన్లైన్ చెప్తాను, ఆఫ్లైన్ చెప్తాను. ఆ విధంగా అప్లై చేసి ప్రతి ఒక్కరూ మీ ఎలిజిబిలిటీ అనేది మీరు సంపాదించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు వెంటనే తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఎక్కడైనా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, టోటల్గా మనకు అప్రెంటిస్షిప్ వేకెన్సీస్ అన్నీ కలిపి 275 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో మనకి మెకానిక్ డీజిల్ 25, మెషినిస్ట్ 10, అలాగే మెకానిక్ ఎయిర్ కండిషన్ 10, అలాగే ఫౌండ్రీమెన్ 5, ఫిట్టర్ 40, పైప్ ఫిట్టర్ 25, అలాగే mechanic machine tool maintenance 5, electrician 25, instrument mechanic 10, electronics mechanic 25, welder gas and electric 13, sheet metal worker 27, shipwright wood దీన్ని కార్పెంటర్ అని కూడా అంటారు 22, అలాగే పెయింటర్ జనరల్ 13, మెకానిక్ మెకాట్రానిక్స్ 10 వేకెన్సీలు, కోపా 10 వేకెన్సీలు అనమాట. టోటల్గా 275 వేకెన్సీకి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు 10th class complete చేసిన తర్వాత, ITI కంప్లీట్ చేసిన తర్వాత ఎక్కడ అంటే ఇప్పటి వరకు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతేనే మీరు దీనికి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 10th క్లాస్లో ఖచ్చితంగా 50% మార్క్స్ అయితే మీకు వచ్చి ఉండాలి. అలాగే ఐటీఐలో మీకు ఖచ్చితంగా 65% మార్క్స్ వచ్చి ఉండాలన్నమాట. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి ఎటువంటి ఏజ్ లిమిట్ కూడా లేదు. దాదాపుగా 14 సంవత్సరాలు నిండిన తర్వాత మీరైతే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. 2 మే 2011 ముందు పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా దీనికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలి? ఫస్ట్ అయితే మీరు నాప్స్ అంటే నేషనల్ అప్రెంటిస్షిప్ ప్రమోషన్ స్కీమ్ అనమాట. నాప్స్ పోర్టల్లో ఖచ్చితంగా మీరు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ అనేది 100% కంప్లీట్ అయ్యేలా ఉండాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, బ్యాంక్ డీటెయిల్స్ కానీ, ఆధార్ అప్డేట్, ఇవన్నీ అప్డేట్లు కంప్లీట్ అయిన తర్వాత మీ ప్రొఫైల్ అనేది 100% కంప్లీట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, 100% కంప్లీట్ అయిన తర్వాత మీరు మళ్ళీ మీ ప్రొఫైల్లో అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ అని ఉంటుంది. అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ దగ్గరికి వెళ్ళి నేవల్ డాక్యార్డ్ అని టైప్ చేసినా వస్తుంది. లేదా ఎస్టాబ్లిష్మెంట్ ఐడి ఇచ్చారు, ఈ 08152800002. ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ ఐడి, ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ అంటే ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ దగ్గర కానీ మీరు ఈ యొక్క నెంబర్ ఎంటర్ చేసినట్లయితే నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నం వస్తుంది. అక్కడ మీ ట్రేడ్ తినంగా అక్కడ మనకి అప్లై అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు ఏ ట్రేడ్ అయితే చేశారో దానికి స్ట్రైట్గా అప్లై బటన్ మీద క్లిక్ చేసి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. మీకు టాప్ రైట్ కార్నర్లో అప్లైడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చినట్లయితే మీకు ఆన్లైన్లో అప్లై అయినట్టు అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి, అలాగే ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత మీ యొక్క కంప్లీట్ ప్రొఫైల్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. అది మీకు అప్రెంటిస్షిప్ పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత అప్రెంటిస్షిప్ ప్రొఫైల్లోకి వెళ్ళండి. ప్రొఫైల్లోకి వెళ్తే క్లియర్గా కనిపిస్తుంది మీ డీటెయిల్స్, మీ ఫొటోస్తో సహా. అది మొత్తం ప్రింట్అవుట్ తీయండి. ప్రింట్అవుట్ తీసి NXL 1 అనమాట. NXL 1 అనేది అడ్మిట్ కార్డు. అడ్మిట్ కార్డుని మనం 2 కాపీలు ప్రింట్అవుట్లు తీయాలన్నమాట. సో ఫ్రెండ్స్, నేను క్లియర్గా చెప్తాను ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి, తర్వాత ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఏ డాక్యుమెంట్స్ అటాచ్ చేసి ఆఫ్లైన్లో మనం ఏ విధంగా అప్లై చేయాలి క్లియర్గా చెప్తాను. మీరు ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక అయిపోయిన తర్వాత మనకి 2 ఒరిజినల్ హాల్ టికెట్స్ ఉంటాయి. మనం ఈ యొక్క ప్రింట్అవుట్లు 2 కాపీస్ తీసుకుంటాం కదా NXL 1, అవి 2 ఒరిజినల్ హాల్ టికెట్స్ అనేవి ఖచ్చితంగా పెట్టాలి. తర్వాత చెక్ లిస్ట్ అనేది ఉంటుంది, వీళ్ళు ఇచ్చారు నోటిఫికేషన్తో పాటు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది మనకి అడ్మిట్ కార్డ్ అనమాట. ఇవి 2 కాపీస్ ఉండాలి. ఇవి చెక్ లిస్టు, ఇది ఒక కాపీ ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, మన డాక్యుమెంట్స్తో పాటు అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ ప్రింట్అవుట్తో మన డాక్యుమెంట్స్ అన్నీ పెట్టి దాంతోపాటు హాల్ టికెట్స్ 2 పెట్టాలి. అలాగే ఇది చెక్ లిస్ట్ ఒకటి పెట్టాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు డాక్యుమెంట్స్ రెడీ చేసుకున్న తర్వాత the officer incharge for apprenticeship naval dockyard apprentice school VM naval base SO PO Visakhapatnam 530014 ఆంధ్రప్రదేశ్కి మీరు పోస్ట్ ద్వారా చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది స్పీడ్ పోస్ట్ ద్వారా చేసినా సరే మీకు అప్లికేషన్ అనేది వాళ్ళకి చేరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది లాస్ట్ డేట్ వచ్చేసరికి 2 జనవరి 2025 కల్లా మీ యొక్క అప్లికేషన్ అనేది వాళ్ళకి వెళ్ళిపోవాలి. అంటే దాదాపుగా మనకి నెల రోజుల టైం ఉంది కాబట్టి మీరు అందరూ హ్యాపీగా అప్రెంటిస్షిప్ ప్రొఫైల్కి వెళ్ళి ఇన్ కేస్ అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోండి. అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు అందులో అప్లై చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని ఆఫ్లైన్లో కూడా అప్లై చేయండి. మీరు అప్లై చేసిన అప్లికేషన్ 2 జనవరి 2025 లోపు వాళ్ళకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఫస్ట్ షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది.
10th class మార్కులని iti మార్కులని 70-30% రేషియోలో తీసుకొని వీళ్ళు షార్ట్ లిస్ట్ చేసి, అంటే అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా కాల్ లెటర్స్ పంపించకపోవచ్చు, షార్ట్ లిస్ట్ చేసి పంపిస్తారు. తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్లో మనకి టోటల్గా 75 మార్కులకు ఉంటుంది. 30 మ్యాథమెటిక్స్, అలాగే 30 జనరల్ సైన్స్, 15 జనరల్ నాలెడ్జ్ మీద మనకు ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇంటర్వ్యూ వచ్చేసరికి 1:2 రేషియోలో సెలెక్ట్ చేస్తారంటే ఒక ట్రేడ్లో 10 వేకెన్సీలు ఉన్నాయంటే 20 మందిని సెలెక్ట్ చేస్తారు. 20 మందిలో 10 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట ఫైనల్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. ఇక షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే 28 ఫిబ్రవరిని మనకి ఎగ్జామ్ పెడతారు. 4th March 2025ని మనకి రిజల్ట్ అనేది PM అంటే 4th March 2025 సాయంత్రం దాదాపుగా మనకి ఎగ్జామ్ రిజల్ట్స్ అయితే పెడతారనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి మెడికల్ ఎగ్జామినేషన్ ఏ ఏ ట్రేడ్లకి ఎప్పుడెప్పుడు ఉంటుందన్నది క్లియర్గా ఇచ్చారు. దాదాపుగా 17th March అలాగే 19th March, 17th March నుంచి 19th March వరకు కూడా అన్ని ట్రేడ్లకి కూడా ఎగ్జామినేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఇక హాస్టల్ ఫెసిలిటీ వచ్చేసి అబ్బాయిలకి మాత్రమే ఉంటుంది. అది నాన్ లోకల్ వాళ్ళకి వీళ్ళు ప్రిఫరెన్స్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ అనమాట. అంటే ఎవరైతే ఫస్ట్ మాకు హాస్టల్ కావాలని వెళ్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ లిమిటెడ్ సీట్స్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్గా మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఆఫ్లైన్లో అప్లై చేయడానికి ఈ హాల్ టికెట్ అని చెప్పేసి ఉన్నాయి కదా, హాల్ టికెట్ అనేవి మీరు 2 జెరాక్స్లు తీసుకోండి. ఎందుకంటే రెండు కూడా సేమ్ మీ ఫొటోస్ అంటించి మొత్తం మీ హ్యాండ్ రైటింగ్ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు రాయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ చెక్ లిస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, చెక్ లిస్ట్ ఒకటి సరిపోతుందన్నమాట. మనకి చెక్ లిస్ట్లో ఏంటంటే పెట్టాము ఏంటంటే పెట్టలేదు అనేది క్లియర్గా మనం ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఇది how to apply వీడియోలో క్లియర్గా నేను మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇక ఏ ఏ ట్రేడ్లు వాళ్ళు అప్రెంటిస్షిప్ అప్లై చేయొచ్చు ఇక్కడ క్లియర్గా ఉంది. నేను నోటిఫికేషన్ పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చదివి ఒకసారి మీరు చూసుకొని అప్లై చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.